హాయ్ అండి, welcome back to my channel. ఓణీల ఫంక్షన్కి వచ్చానండి. భోజనాలు అవి చూపిస్తున్నాను. ఇవేనండి. అదే మా అన్నయ్య వాళ్ళ మనవరాలు ఓణీల ఫంక్షన్, మనవరాళ్ళ మనవళ్ళకేమో లుంగీ ఫంక్షన్లు చేశారండి. ఒకటేసారి ఒకటేసారి నలుగురికి చేశారండి. అవే భోజనాలు జరుగుతున్నాయండి. భోజనాలు చూపిస్తున్నాను. తర్వాత ఓణీల ఫంక్షన్ ఎట్లా జరిగింది అంతా చూపిస్తానండి. ఇది పార్ట్ వన్ అండి. ఇంకా పార్ట్ టూను కానీ త్రీ కానీ వస్తాయి, చూపిస్తాను. భోజనాలు అవి జరుగుతున్నాయి, చూస్తున్నారు కదండి. నా వీడియో కనుక మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేయండి. Please subscribe. Video మాత్రం చాలా బాగా వచ్చిందండి, అందుకని లైక్ చేయటం మర్చిపోకండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. పాత వాళ్ళైనా లైక్ చేయండి, షేర్ చేయండి. అది ఓణీ ఫంక్షన్ అమ్మాయిని కూర్చోపెట్టారండి. సింహాసనం అన్నమాట అది. అలా సెట్టింగ్ చేశారనమాట. అలా కూర్చోబెట్టి చేస్తున్నారండి. ఈ ఫంక్షన్లో మా అన్నయ్య వాళ్ళు కూడా కానొస్తారండి, చూపిస్తాను. అదిగో మా మా ఇద్దరు అన్నయ్యల కాడికి ఆ అన్నయ్య పెద్ద అనమాట. ఆ అన్నయ్య ఇటు ఎదురు కానొస్తున్నాడు చూడండి, ఆయనే మా పెద్ద అన్నయ్య. చాలా బాగా డెకరేషన్ చేశారండి. స్టేజీ మాత్రం చాలా బాగుంది. మీరు చూస్తున్నారు కదా, మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో పెట్టండి. సూపర్గా ఉందండి డెకరేషన్, అది బాగుంది. చుట్టాలతో బాగా సందడి సందడిగా ఉంది. చాలా ఎంజాయ్ చేసాము మేమైతే. మా అమ్మాయి, నేను, మా వారు, మా అన్నయ్య వాళ్ళ పిల్లలు అందరం బాగున్నామండి. అందరు చుట్టాలు కలిశారు. ఈ ఫం ఇలా ఫంక్షన్ జరిగినప్పుడే కదండి బంధువులు అందరు కలిసేది. ఎక్కడెక్కడ వాళ్ళందరూ కలుసుకుంటాము, కానీ ముచ్చట్లు చెప్పుకుంటాము. సాయంత్రం దాకా పడుతుందండి మాట్లాడుకుంటా అదని ఇదని. చాలా సందడిగా చాలా హ్యాపీగా జరిగిందండి, బాగుంది. అదిగో స్టేజ్ దగ్గర అందరు నుంచున్నారండి. డ్యాన్స్ పార్టీలు కూడా ఉన్నాయండి. డ్యాన్స్ పార్టీ అవి డీజే కూడా పెట్టారండి. కాకపోతే డీజే సాంగ్స్ అవి పెట్టలేదండి, కాపీ రైట్ వస్తాయని మామూలుగానే వాయిసే ఇచ్చేసానండి. ఇగో ఫంక్షన్లకి అందరూ ఉన్నారండి. ఫంక్షన్ హాల్లో అనమాట ఇదంతా జరిగింది.
ఫంక్షన్ హాల్ కూడా చాలా బాగుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అవన్నీ బాగున్నాయండి. అవన్నీ డెకరేషన్ పేపర్లు వేస్తున్నాండి. తర్వాత అవన్నీ శుభ్రం చేయలేక అల్లాడాలండి. అవన్నీ వేస్తున్నారు. అదిగో స్టేజ్ మీద అందరూ వచ్చారండి. ఇదిగో మా అమ్మాయి అన్నమాట బాయ్ చెప్తుంది. పక్కన మా వారండి. ఆ పక్కన పెద్దన్నయ్య వాళ్ళ రెండో మా పెద్దన్నయ్య వాళ్ళ చిన్న అబ్బాయి మా వారు పక్కన ఉంది. అమ్మ ఈ పక్కన కానొచ్చే ఆయన మా చిన్నన్నయ్య అనమాట. ఈయనేమో మా పెద్దన్నయ్య వాళ్ళ పక్కనుంది, మా పెద్దన్నయ్య వాళ్ళ పెద్ద అబ్బాయి అనమాట. మా పెద్దన్నయ్య వాళ్ళ పెద్ద అబ్బాయి పక్కన మా చిన్నన్నయ్య ఉన్నాడు. చిన్నన్నయ్య పక్కన పెద్దన్నయ్య పెద్ద చిన్న కొడుకు ఉన్నాడు. ఆడి పక్కన మా వారు ఉన్నారనమాట.
డాక్టర్ చెప్పు.
ఏదో ముచ్చటించుకుంటున్నారు. వాళ్ళకి నేను వీడియో చూ తీస్తున్నానని నవ్వుతున్నారు మా వారు, మా అన్నయ్య వాళ్ళందరూ. ఏదైతే బాగా సందడిగా సరదాగా హ్యాపీగా జరిగింది ఫంక్షన్ అయితే. అదిగా ఈ అన్నయ్య అనమాట, మా నాయనమ్మను వాళ్ళ నాయనమ్మ అక్క చెల్లెళ్ళు అన్నారు కదా, ఆ అన్నయ్య వాళ్ళ ఫంక్షన్ అనమాట. డ్యాన్స్ వేయమన్నారు, డ్యాన్స్ వేస్తున్నారన్నమాట. వాళ్ళు డ్యాన్స్ మాస్టర్ అదే డ్యాన్స్ పార్టీ వాళ్ళు వచ్చారు, వాళ్ళు వేయిస్తున్నారు. వీళ్ళు ముసలోళ్ళలాగా ఉన్నారు చూడు, వాళ్ళే మా బాబాయి మా పిన్ని అన్నమాట. డ్యాన్స్ వేస్తున్నారు. వాళ్ళ కాడికి వీళ్ళే బాగా వేశారు అని అంటున్నారు ఆ పక్కన వాళ్ళందరూ. ఆ డ్యాన్స్ పార్టీ పిల్లలందరూ బాగా ఎంజాయ్ చేస్తున్నారు ఆయన వేస్తుంటే. వాళ్ళందరూ ఈవెంట్కి వచ్చిన వాళ్ళే అనమాట పిల్లలందరూ. ఆయనతో వేయిస్తున్నారు, ఆయన వేసాడు, వీళ్ళు వేయిస్తున్నారు డ్యాన్సు. చాలా బాగా వేశారు అని అంటున్నారు అనమాట. అందరు చూస్తా బాగా నవ్వుతున్నారు, ఎంజాయ్ చేసేవాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. మళ్ళీ ఇంకోటి ఏదో బాలయ్య పాటకి వేస్తున్నారు అన్నమా, వేస్తారు డ్యాన్సు. వాళ్ళతో చెబుతుంది ఇంకా మీతో ఇంకో డ్యాన్స్ వేయాలి అని అంటున్నాడు అనమాట. ఇంకొద్దులే తాతయ్య గారు మీరేం వేస్తారు అంటున్నారు వాళ్ళు. అదే అక్కడ అందరు నవ్వుకుంటున్నారు అనమాట. ఈ వీడియో బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
బాగుంటే.
అదిగో మళ్ళీ బాలయ్య పాటకి డ్యాన్స్ వేస్తున్నారండి వాళ్ళందరూ కలిసి. ఆయనకి వేయటం సరిపోలేదండి, అందుకే మళ్ళీ ఇంకోసారి డ్యాన్స్ వేస్తున్నారు, బాలయ్య పాటకి వేయిస్తున్నారు. వచ్చిన వాళ్ళందరూ అదే వీళ్ళు కొంతమంది వేసారండి బాలయ్య పా పాటకి.
బాగా వేస్తున్నారు. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, తప్పకుండా షేర్ చేయండి అందరికీ. మీరు షేర్ చేయటం వల్ల ఇంకో కొంతమందికి ఈ వీడియో వెళ్తుందన్నమాట. అప్పుడు మా వీడియోకి కొంచెం బుషింగ్ ఉన్నట్టు ఉంటుంది, బూస్ట్ లాగా, అందుకని బూస్ట్ లాగా అందుకని షేర్ చేయమంటున్నాను. లైక్ చేస్తే మాత్రం లైక్ చేసి షేర్ చేయండి. ఉంటానండి, బాయ్. వాళ్ళు డ్యాన్స్ చేస్తూ ఉన్నారండి,
వాళ్ళు డ్యాన్స్ చేస్తూ ఉన్నారండి.
అందరు నుంచున్నారండి.
అందరు నుంచున్నారండి. తర్వాత వీడియో కొంచెం
తర్వాత వీడియో కొంచెం తీయటానికి.